నిష్కలంక మహాదేవ్ టెంపుల్ ఇది గుజరాత్లో భావనగర్ దగ్గర కొలియాక్ గ్రామం అని అక్కడ ఉంది. ఇది కొలియాక్ గ్రామం దగ్గర అరేబియా సముద్రం తీరంలో సముద్ర మట్టానికి రెండు అడుగుల లోతులో ఉంటుంది ఇది. దీనికి ఈ నిష్కలంక మహాదేవ్ దేవాలయం గురించి ఒక కథ చెప్తారు. ఏంటంటే అది పాండవులు కురుక్షేత్రం ముగిసిన తర్వాత వాళ్ళు చాలా మందిని చంపడం మూలంగా వచ్చిన మాకు ఈ పాపం అంటుకుంది కదా, దీన్ని ఎలాగ మేము ప్రక్షాళన చేసుకోవాలి అని చెప్పి శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తే, అప్పుడు శ్రీకృష్ణుడేమో వాళ్ళకు ఒక పాప ప్రక్షాళన కోసం ఒక సూచన చేస్తారనమాట. అదేంటంటే ఒక నల్ల ఆవునికి నల్ల జెండా కట్టి అది దాన్ని వదిలితే దాన్ని దాన్ని అనుసరించి వెళ్ళమంటారు. వెళ్తే దా దాని వెనకాతలు అలా వెళ్తూ ఉంటే అది ఎక్కడ ఆగుతుందో అక్కడ అది తెల్లగా అయిపోతుంది అన్నమాట. అలా వెళుతూ వాటి వాటిని ఆ ఆవును అనుసరించి వెళ్తూ ఉంటారు పాండవులు. వెళ్తూ ఉండగా ఒక చోటకి వెళ్ళేసరికి సరిగ్గా ఈ కొలియాక్ గ్రామం దగ్గరికి వెళ్ళేసరికి ఆ సముద్ర దీని దగ్గర ఆవు ను తెల్లగా అయిపోతుంది అన్నమాట నా జెండా కూడా. అప్పుడు అక్కడేమో ఈశ్వరుణ్ణి ప్రార్థించండి అని చెప్తే అప్పుడు ఐదుగురు పాండవులు ఐదుగురు ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తే ఈశ్వరుడు ప్రత్యక్షమై ఐదుగురికి ఐదు శివలింగాలని ఇస్తారనమాట. అక్కడ వాళ్ళు దానికి దానికి పూజలు అవి చేసి వాళ్ళ పాప ప్రక్షాళన ఆ రకంగా వాళ్ళకి పాప ప్రక్షాళన అవుతుందన్నమాట. అంటే కళంకం మాకు ఉండకూడదు, ఏ కళంకం లేకు లేని విధంగా మాకు ఉండాలి అని చెప్పేసి అని వాళ్ళు అలా కోరడం మూలంగా దానికి నిష్కళంక మహాదేవ్ అని పేరు వచ్చిందనమాట. ఇది సాధారణంగా ఏ గుడి అయినా సరే హిందూ ఆలయాలన్నీ కూడా కొండల్లోనూ నదీ తీరంలోనూ సముద్ర తీరంలోనూ ఉంటాయి. కానీ ఇది మాత్రం ఈ ఆలయం మాత్రం సముద్రంలో ఉంటుంది. ఈ కోలియాక్ గ్రామం దగ్గర నుంచి అక్కడ మనం కొంచెం దూరం నడిచి వెళ్ళవలసి ఉంటుంది సముద్రంలో. నిష్కళంక మహాదేవ్ ఇక్కడ ఐదు శివలింగాలు ఉంటాయి, సముద్రం మధ్యలో ఉంటుంది ఇది. ఇక్కడ ఒకటి ఎక్కువ, అక్కడ జనం ఎక్కువ మంది ఉన్నారు. ఒకటి.